గారు, టూ టూ మేజర్ డౌట్స్, రెండు రెండు మేజర్ డౌట్లు మీరు క్లారిఫై చేశారు.
ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఒక రాజకీయ పార్టీ ప్రైమ్ రెస్పాన్సిబిలిటీని అతను విస్మరించింది.
ఇప్పుడు చేసిన దాంట్లో ఇంకొంచెం ఎలాబరేట్గా చేసి అడుగుతున్నాను. ప్రభుత్వానికి హక్కు లేదు, ప్రజల భూముల్ని నేరుగా తీసుకునే హక్కు లేదు. ఒకవేళ తీసుకోవాలనుకుంటే దానికి ఒక పెద్ద చట్టం ఉంది, అది కేంద్ర ప్రభుత్వం చేసింది, ఆ చట్టాన్ని ప్రకారం పోవాలి అని అంటున్నారు. కానీ పార్లమెంట్ యాక్ట్ కానీ కానీ కొత్తగా మీరు రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ యాక్ట్ ద్వారా ప్రభుత్వానికి ఎవరి భూములు ఎవరైతే ఇష్టం లేరో ఆ వ్యక్తులకు సంబంధించిన భూములను లక్ష్యంగా చేసుకొని ఆ భూముల్ని లాక్కునేలాగా సర్వేలు గట్రాలు చేసే అవకాశం ఉందనే ఒక అనుమానం వినిపిస్తూ ఉంది.
పార్లమెంట్ యాక్ట్ అది.
ఆ దీంట్లో ఎంతవరకు సహేతుకత ఉంది?
సర్వే సర్వే is different అండి. సర్వే ఏంటంటే దేశంలో మన ప్రభుత్వాలు ఏర్పడక ముందు బ్రిటిష్ వారు చేసినటువంటి రికార్డ్స్ మాత్రమే, ఆ సర్వే రికార్డ్స్ మాత్రమే ఉన్నాయి. సుమారుగా వంద సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో ఏ రాష్ట్ర ప్రభుత్వాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత సర్వేని టేకప్ చేసే పని చేయలేదు. జగన్మోహన్ రెడ్డి అత్యాధుని ఆధునికమైనటువంటి టెక్నాలజీని తెచ్చుకొని కేంద్ర ప్రభుత్వం కొంత సపోర్టు, రాష్ట్ర ప్రభుత్వం మిగతా మనీ పెట్టి సర్వే చేసి ల్యాండ్ రికార్డ్స్ని అప్డేట్ చేయాలన్నటువంటి కార్యక్రమం చేపట్టారు. అదే చెప్పాను నేను, పదిహేడు వేల రెవెన్యూ గ్రామాలు ఉంటే ఇప్పటికి నాలుగు వేల గ్రామాల్ని రెవెన్యూ గ్రామాల్ని కంప్లీట్ చేయగలిసాం. మిగతా పదిహేడు వేలలో పదమూడు వేలు మిగిలి ఉన్నవి తర్వాత తర్వాత చేయవలసి ఉంది. బేసిక్గా కొత్త చట్టంలో ఇట్లాంటివన్నీ అప్డేట్ చేయాలంటే సర్వే ముందు కంప్లీట్ కావాలి. తర్వాత దేశంలో ఇతర రాష్ట్రాలు కూడా ఈ చట్టాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయి. దేశవ్యాప్తంగా ఏదైనా కన్సెస్ వస్తే దానికి కట్టుబడి ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం. అసలు ఒక వ్యక్తి ఇంకొక రాష్ట్రం తీసుకోవడానికి ఈ దేశంలో ఎక్కడండి అవకాశం ఉంది? అవకాశమే లేదు. చంద్రబాబుని చెప్పమానండి ఎక్కడ అవకాశం ఉందో. అలాగైతే ఆయనే ముందు భూములు తీసుకుంటున్నారు అందరికంటే. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి ప్రాధాన్యత ఇచ్చినటువంటి వ్యక్తి, రాష్ట్ర ప్రయోజనాల కోసం తాకట్టు పెట్టిన వ్యక్తి, కేంద్ర ప్రభుత్వ చట్టాలని అతిక్రమించినటువంటి వ్యక్తి, జీ టూ జీ అని ఒప్పందం అని ప్రజల్ని తప్పుదారి పట్టించినటువంటి వ్యక్తి ఆయనే లాగేసుకుందుడు. ఇది చాలా తప్పు. ఇది క్షమాపణ చెప్పాల్సింది. ఒక రాజకీయ పార్టీ సమాజాన్ని వక్ర మార్గం పట్టించడం అంటే అంతకంటే నేరం ఇంకొకటి లేదని నేను మనవి చేస్తున్నాను. పైగా బీజేపీ బీజేపీ ప్రపోజ్ చేసిన చట్టం పురంధరేశ్వరి గారు చెప్పారు, నేషనల్ లెవెల్ లీడర్స్ చెప్పారు, ఇది ప్రధానమంత్రి తాలూకా చాలా ఇష్టమైనటువంటి చట్టం. సుప్రీంకోర్టు ఈ దేశంలో ఒక తీర్పు ఇచ్చింది. ఇప్పటి వరకు భారతదేశంలో ఉన్నటువంటి చట్టాలు ఎవరికి కన్ఫర్మ్ టైటిల్ ఇవ్వడం లేదు, అందుకోసం ఈ చట్టాల వలన కన్ఫర్మ్ టైటిల్ అనేది లేదు అన్నది ఎపెక్స్ కోర్టు కన్ఫర్మ్ చేసింది. ఆ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఇలాంటి కన్క్లూజివ్ టైటిల్ని ఇవ్వాలని ఈ చట్టాన్ని ప్రపోజ్ చేసింది. ఇది దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి చట్టం. అయినా ఈ ప్రభుత్వం ఇక్కడ సర్వే కంప్లీట్ కావాలి, కోర్టులో వివిధ వర్గాలు లేవనెత్తినటువంటి అంశాలు క్లారిఫై చేసుకోవాలి, ఈలోపుగా దేశవ్యాప్తంగా ఈ చట్టం అమలు చేయడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నాలు కొలిక్కి రావాలి. అప్పుడు ఈ ప్రభుత్వం తీసుకొని ఈ పని ముందుకెళ్తుంది. కానీ ఇది ఎవరికి నష్టపెట్టేది కాదు. విశాలమైన ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వం రూపొందించింది. వారితో జట్టు కట్టి, వారితో పోటీల్లో ఉండి, వారిని పక్కన డయాస్ మీద పెట్టుకొని వారు ప్రపోజ్ చేసిన చట్టం ఇది ఎవరికో అట్టగట్టాలని, అదేదో నష్టం జరుగుతుందని చెప్పాల్సిన విషయం చెప్పకుండా దాచిపెట్టడం, వక్రీకరించడం చాలా నేరం. రాజకీయ పార్టీ చేయడం, రాజకీయ పార్టీ అధ్యక్షులే ఇలా మాట్లాడడం చాలా తప్పు. ఒక ఇన్నోసెంట్ ఫెలో మాట్లాడితే క్షమించవచ్చు, కానీ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి, నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నటువంటి వాడివి, this is very wrong.
Right. Right
చాలా అబ్సల్యూట్లీ ఇది తప్పు. క్షమాపణ చెప్పాలి చంద్రబాబు అని డిమాండ్ చేస్తున్నాను.
right Dharman గారు.